సో అంటే నేను ఫీల్ అయ్యేది ఏంటంటే I'm miracle product in the industry అన్న. ఎందుకంటే ఫస్టే నేను అక్కడ నాన్ లోకల్. ఎందుకంటే మా సొంత ఊరు కర్ణాటక, మా మదర్ ఫాదర్ వచ్చారు, అక్కడ పుట్టాను, బట్ అక్కడ పెరిగాను, చదివాను, పెరిగాను.
అవునవును. అవును.
తమిళనాడు వాళ్ళు నన్ను ఒక యాక్టర్గా చేశారు. దాని తర్వాత ఇక్కడికి రావడం, ఒక లాంగ్వేజ్ తెలియని ఒక ప్లేస్కి.
అవును.
అంటే ఇక్కడ మన ట్విస్ట్ చూడండి, మన సినిమా చేసేటప్పుడు మీరు అప్పుడు ఆల్రెడీ అప్పుడు కృష్ణ గారు జయప్రద గారితో ఏదో సినిమా మీరు తీస్తున్నారు, మీరు దాంట్లో ఇరుక్కున్నారు, అక్కడ మీరు ఇరుక్కున్నారు, అది గ్యాప్.
అవును. అవును. జగన్నాథ చక్రాలు చేస్తున్నాను.
ఆ గ్యాప్లో రాఘవ గారు కోడి రామకృష్ణ రావడం, ఆ డేట్లు మీ దగ్గర మిగిలిపోయిన డేట్లు
అవును. నేనేగా తీసుకెళ్ళాను. రాఘవ్ గారి దగ్గర తీసుకెళ్ళి మనం మాట్లాడుకుని
ఇచ్చారు. ఆ సినిమా గబగబా డే అండ్ నైట్ హైదరాబాద్లో వచ్చి చేసాం, 1 year ఆడింది.
ఇరగబాదేసింది అది.
సరే 1 year ఆడడం కాదు, ఆ సినిమా జరిగేటప్పుడే వేరే ఆఫర్స్ అన్నీ రావడం అట్లా నా లైన్ అలా దీనికి వచ్చేసి ఇంకా తెలుగు ఫీల్డ్ కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి అక్కడ last picture darling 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 Bhagyaraj గారితో, అక్కడతో అది నేను ఇంకా వెళ్ళిపోతున్నానండి, ఇంకా నేను ఫర్దర్గా ఒప్పుకోవట్లేదు చెప్పి తమిళ్ ఇండస్ట్రీకి నేను అక్కడ నమస్కారం పెట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks చెప్పి, that is how I came to Telugu.
చాలా వచ్చింది. దగ్గర.
Telugu వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఎఫర్ట్ అంటే యాక్టర్గా ఎస్టాబ్లిష్డ్, అంటే what I mean to say performance అవన్నీ ఓకే, బట్ లాంగ్వేజ్, ఇప్పుడు లాంగ్వేజ్ కావాలి.
అవును. అవును.
లాంగ్వేజ్ పెద్ద తెలియకపోతే పెద్ద మైనస్ అది పర్ఫార్మెన్స్లో దీంట్లో దీంట్లో.
వస్తాం.
సో కింద మీద పడి ప్రొడక్షన్ వాళ్ళతో వాళ్ళతో వీళ్ళతో వీళ్ళతో మాట్లాడి ముందు బూతులన్నీ నేర్చుకుని, ఎందుకంటే మమ్మల్ని తిడుతున్నారా పొగుడుతున్నారా తెలుసుకోవాలి కదా. సో ముందు అన్ని బూతులు ఏంటంటే అన్ని రాసుకున్నాను పేపర్లో, అంటే వాళ్ళు చెప్తున్నప్పుడు ఏంటనేది. సో అట్లా ఇండస్ట్రీకి వచ్చి ఈ ఇండస్ట్రీలో తెలుగులో 100 సినిమాలు హీరోగా చేసి, తర్వాత అన్నమయ్యలో వెంకటేశ్వర స్వామిగా, రామదాస్లో రాముడుగా, సత్యనారాయణ స్వామిలో సత్యనారాయణ స్వామి చేస్తూ మంచి మంచి సినిమాలు, అంటే డిఫరెంట్ క్యారెక్టర్స్ రావడం, నేను ఒప్పుకోవడం, చేయడం, చిన్న సినిమా పెద్ద సినిమా అది ఇది చేయడం, అన్నీ అప్స్ అండ్ డౌన్స్. అంటే ఫిల్మ్ ప్రతి బిజినెస్కి ప్లస్ మైనస్లు ఉంటాయి, అది నేర్చుకోవాలి, బిజినెస్కి వెళ్తే కానీ తెలియదు.
ఉంటాయి.
అవన్నీ నిజంగా నేను ముందు బాగా దెబ్బతిన్నాను, because I was too fair. అంటే మాకంతా వేరే ఒక ఫ్యామిలీ నుంచి నేను వస్తున్నాను, సినిమా ఫ్యామిలీ అయితే నాకు నేర్పించేవారు ఇది చేయకూడదు, ఇలా మాట్లాడకూడదు అని చెప్పి.
అవును. అవును.
సో తెలియకుండా కొన్ని మాటలు ఫ్రాంక్గా మాట్లాడడం, కొన్ని ఓవర్గా వర్క్ చేయడం, చెప్పడం, ఇవన్నీ చేసి కొంచెం మైనస్లన్నీ పడింది. But that is life.
అవును.
అంటే మాలాంటి వాళ్ళకి, సినిమా ఇండస్ట్రీ ఉన్న వాళ్ళకి అది కాదు, ఏమి తెలియని వాడికి వచ్చి ఆ కింద మీద పడి లేచి మొత్తానికి ఏంటంటే ఇది 46వ సంవత్సరం అంటే ఫిలిం ఇండస్ట్రీ రావడం. ఇంకా దేవుడి దయవల్ల ఏంటంటే సినిమాలు అది ఇది ఇప్పుడు మీ ఆశీర్వాదంతో 10 లాంగ్వేజ్లో I'm busy, పోతుంది బండి పోతుంది, తిరుగుతున్నాను అటు నార్త్ ఇటు సౌత్ అన్నీ తిరుగుతున్నాను.
Very good. Super.
సో నేను చాలామంది ఏమంటారంటే నువ్వు ఉండాల్సిన చోటు కాదు, నువ్వు ఎక్కడో ఉండాలి. ఎట్లా ఎట్లా నా అడుగుతున్నా నాకు అర్థం కావట్లేదు.
హుహు.
నేను ఇండస్ట్రీకి సంబంధం లేదు, నాకు ఇండస్ట్రీలో బంధువులు లేదు, ఏమీ తెలియనివాడు ఈ మాత్రం రావడం, ఈ మాత్రం నేను చేయడమే చాలా గొప్ప విషయం. That is what I feel.
అవును.
I cannot compare myself. చాలామంది అంటే అప్పుడు చిరంజీవి గారు మేమిద్దరు కాంపిటీటర్స్, అంటే రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, కృష్ణరావు అయిపోయింది.
అవును. అవును. అయిపోయింది.
వాళ్ళు కొంచెం రిటైర్మెంట్ టైంలో నెక్స్ట్ కొంచెం చిరంజీవి గారు వచ్చారు.
చిరంజీవి గారు. అవును.
అదే టైంలో నేను ఎంటర్ అయ్యాను.
అవును.
కాంపిటీషన్ అనేది నాకు తెలియదు. I don't know what is competition, because I myself I'm competing with myself. నేను నిలబడాలిగా.
<chuckles> అవును.
నాకు పిక్చర్ ఇచ్చారు, ఫైట్స్ సాంగ్స్ చేయాలి. అప్పుడు ఎవరు బాగా చేస్తారు? చిరంజీవి గారే బాగా చేస్తున్నారు.
అవును.
సో ఆయన్ని ఏదో బీట్అవుట్ చేయాలని కాదు, కనీసం ఆ లెవెల్కైనా మనం ఉండాలి కదా.
అవును.
So all said and done, Chiranjeevi garu is a very good dancer.
అవును.
అది మీరే చాలాసార్లు నాకు చెప్పారు, రే చిరంజీవి సాంగ్స్ చూడరా, ఆయన ఫుట్ వర్క్ చూడు.
షూర్. అవును. అవును.
ఈరోజు కూడా నా లెక్క ప్రకారం ఫుట్ వర్క్ ఆయన చేసినట్టు ఎవరు చేయరు.
లేదు. లేదు.
ఈ రోజు కూడా ఆయన ఏజ్లో కూడా అదే గిఫ్ట్, అది ఆయన మెయింటైన్ చేశారు.
అవును.
సో చాలామంది ఏంటంటే నార్త్లో కూడా ఏంటంటే చిరంజీవి గారు అంటే ఆయన డాన్స్, ఆ ఫుట్ వర్క్, తర్వాత ఆ బాడీలో గ్రేస్, ఏదో 1 2 3 4 అలా కాదు, ఆ బాడీలో గ్రేస్ ఆయనకే క్రేజ్ ఉంది, అది మనం ఒప్పుకోవాల్సిందే.
అవును. హుహు. గ్రేస్, విపరీతమైన గ్రేస్. అవును.
సో నిజంగా నేను ఆయన సినిమాలు అంటే అప్పట్లో మనకు కొంచెం తర్వాత క్యాసెట్స్ వచ్చింది, వీడియో క్యాసెట్స్ చూసి మనం ఎట్లా, ఎందుకంటే అంతకుముందు నాకేంటంటే
హ్మ్. అవును. క్యాసెట్ నీకు గుర్తుందా? అక్కడ బీచ్ దగ్గర ఎవరో మీ ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ డాన్ అనుకుంటా కదా! ఆళ్ళ ఇంటికెళ్ళి నా క్యాసెట్లు చూస్తాను. ఆడి వీడియో క్యాసెట్లు చూస్తాను.
వీడియో క్యాసెట్స్
ఆళ్ళ ఇంటికెళ్ళి ఆ సందులు, గొందులు ఆ భయంకరంగా ఆళ్ళ ఇంట్లో ఉండేది.
వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ప్లేయర్ వాళ్ళ దగ్గరే ఉండేది, విహెచ్ఎస్ అప్పుడు ఉండేది.
వీహెచ్ఎస్ ప్లేయర్ ఉండేది.
సో అట్లా నేను చూసి నేను చేసిన తప్ప ఎవరికి నేను కాంపిటీటర్గా ఉండాలని కాదు.
అవును.
భగవంతుడు ఇచ్చిన పొజిషన్ని నేను కాపాడుకోవాలి. సో కాపాడుకోవాలంటే యాక్టింగ్, డాన్స్, ఫైట్స్.
అవును. అవును.
తమిళ్లో డాన్స్కి అంత అప్పుడు ఇంపార్టెన్స్ లేదు, ఫైట్స్ ఉండేది. కానీ తమిళ్లో ఇప్పుడు తెలుగు హీరోస్ అందరూ ఏంటంటే కంపల్సరీ డాన్స్, రామారావు గారి నుంచి అందరూ చేయాల్సిందే, అది ఎలాంటి డాన్స్ కానీ డాన్స్ చేయాల్సిందే.
అవును. అవును. అందరూ డాన్స్‌లోకి.
తమిళ్లో అట్లా కాదు. ఇప్పుడు శివకుమారు మన డాన్స్ పెద్ద ఇదేం కాదు, ఒక మాదిరిగా చేస్తే చాలు.
అవును.
సో ఇక్కడ కొంచెం ఏంటంటే ఎక్కువ స్ట్రెయిన్ తీసుకొని చేసుకొని మొత్తానికి మనం మ్యాక్సిమం ఎంతవరకు చేయాలో చేయాలని చెప్పి I maintain discipline in timings, dedication in the work and డైరింగ్గా కొన్ని చేయడమే, డివోటెడ్ టు the project.
అవును.
నాకు ప్రొడ్యూసరు, డైరెక్టరు ఎవరైనా అంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అట్లా ఏం కాదు, అవకాశం ఇచ్చిన వాళ్ళకి I was devoted, I never disobeyed.
అవును.
ఏదైనా ఉంటే ముందు మాట్లాడుకోవడం, సార్ అది నేను చేయలేను, ఇది వేయను.
డిసొబేయింగ్ ఉంటే ఫస్ట్ సినిమాకే నాకు గుర్తు. మనం నాగలాపురంలో డబ్బులుండేవి కదా రోజు. నీ జేబులో 100 ఉంటే నీ జేబులోది, వాడు భానుగాడి జేబులో ఎంత డబ్బులుంటే ఇవి తీసుకుని ఆ 200, 300తో ప్రొడక్షన్ చేసి అక్కడ చాలా చేసాం.
<laughs>
చేసాం.
మేడ మీద అక్కడ బయట పడుకున్నాం.
మేడ మీద బయట పడుకున్నాం. బయటే అంతా వేసి రూములేసుకొని ఓ మేడ మీద 10 రూములుంటే 10 రూముల్లో అందరం యూనిట్ అంతా అక్కడే పడుకున్నాం.
ఇంటి పైన మేడ మీద. అవును అవునవును
తర్వాత ఓ సాంగ్ చేసినప్పుడు నువ్వు నాకు గుర్తు, నేను ఒకరోజే ఉన్నా. సాంగ్ రోజు మాత్రం ఫుల్‌గా ఉన్నా. 12 లొకేషన్‌లు మనం షిఫ్టింగ్ కార్‌లో ఎళ్తా ఎళ్తా షాకులు తీస్తాం.
అవునమ్మో అవునవును.
ఏ తెలుగు పాటలు ఇట్టా ఉంటాయి, నేను చేయను తెలుగు సినిమాలు. ఆ రోజు సాయంత్రం అయ్యేసరికి తారా మాస్టర్ ఇట్లయితే అట్లా తెలుగు సినిమాలు ఇదేం పాటలు ఇదేం లోకం అన్నారు.
తారా మాస్టర్ అంటారు. అవును. అంటే ఎందుకు చేయాలంటే లిప్ మూమెంట్ వస్తే ఫుట్ వర్క్ లేదు, ఫుట్ మూమెంట్ వస్తే లిప్ మూమెంట్ లేదు, రెండు వస్తే నేను ఎక్కడో చేసుకుని వెళ్ళిపోయేవాడిని, కెమెరా నుంచి బ్లాక్ నుంచి బయటికి వెళ్ళిపోయేవాడిని. సో అట్లా మొత్తం టెన్షన్, జనాలు చూస్తున్నారు. మా తారా మాస్టర్ మీకు తెలుసు చాలా స్ట్రిక్ట్, వదలదు ఆవిడ.
అవును. అవును. అవును.
ఆవిడ అసలు ఆవిడ వచ్చిన వరకు కాంప్రమైజ్, ఎందుకురా బాబు నాకు ఇది, నేను వెళ్ళిపోతా అని చెప్పి చెప్పాను. సో అట్లా మొత్తం లైఫ్ ఏంటంటే
సో, ఫస్ట్ సినిమాకి ఓ పక్కన ప్రొడక్షన్ అడ్జస్ట్‌మెంట్లు, ఓ పక్కన యాక్టింగ్ నేర్చుకోవటం, ఓ పక్కన డాన్సులు నేర్చుకోవటం, అందులో ఫైట్లు కానీ రాళ్లల్లో చేస్తున్నాం. ఎక్కడ కొట్టుకుపోతుందో ఏం చేస్తుందో తెలియదు.
అక్కడ
మొత్తం టెన్షన్ అదంతా.
లేదు, అప్పుడు ఏంటంటే మాకు ఆ మార్షల్ ఆర్ట్ స్పిరిట్, సో ఇంకా ఈ కంఫర్ట్ జోన్ పోకుండా రఫ్ అండ్ టఫ్, భాను అయినా నేనైనా రఫ్ అండ్ టఫ్గా మేము అంటే మాట్లాడుకొని, అంటే మేము కూడా అప్పుడు అనుకుంది ఏంటంటే ఈ డూపులు గీపులు కాకుండా మనమే చేద్దాం, అది పేరు మనకే వస్తుంది.
అవును. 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 ఒరిజినల్‌గా. అవును.
సో కింద పడిన రోల్ చేసిన, అలాగే నాకు భాను చేసిన సినిమాలు ఆల్మోస్ట్ ఆల్ మేము మెరుపుదాడి కానీ ఏ సినిమాలు అలాగే హార్స్ రైడింగ్ కానీ అవన్నీ మేము అలాగే చేసాం.
హ్మ్. అలాగే.
అంటే దాంతోనే మాకు ఫైట్స్ మీద ఒక క్రేజ్ వచ్చింది.
అవునవును. అవును.
అంటే అందరూ ఫైట్స్ చేశారు, బట్ సుమన్ భాను ఫైట్స్ డిఫరెంట్గా ఉన్నాయంటే natural.
అవును.
And we didn't maximum we didn't use dupes unless మరీ రిస్కీ అయిపోయి ఏదైనా హైట్ నుంచి ఏదైనా చేయాలనే తప్ప we never used అనమాట.
హ్మ్. అవును. అవును.
సో అట్లా నాకేంటంటే my life turn to Telugu field and Kannada తర్వాత నాకు వచ్చింది.
కన్నడ.